Hi friends, welcome back to SN smarts. ఈరోజు మా వరంగల్ స్టైల్లో మామిడికాయ పచ్చడి ఎలా చేస్తామో చూపిస్తాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ మామిడికాయలు తీసుకొచ్చి ఇలా కడిగి వాటిని ఆరబెట్టుకోవాలి. తర్వాత ముక్కలు ముక్కలుగా కట్ చేయాలి. మనకు ఎంత చిన్న సైజు అంటే చిన్న సైజు, పెద్ద సైజు అంటే పెద్ద సైజు. దాన్ని 4 ముక్కలు చేసి ఫస్ట్ దాన్ని 2 ముక్కలు చేస్తారు, తర్వాత 4 దాంట్లో పీసెస్ పీసెస్ కట్ చేస్తారు. కట్ చేసిన ఈ ముక్కలని దాంట్లో జీడి ఉంటుంది కదా ఫ్రెండ్స్, మేము మా సైడు జీడి మేము పచ్చళ్ళలో వాడము. ఇక్కడ సైడ్ అయితే వాడతారంట, మా సైడ్ అయితే వాడము మేము. ఆ జీడి తీసేస్తాం. పైన మళ్ళీ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ కూడా తీసేస్తాము. తీసేసి ఇలా నీట్గా ముక్కలను అనేది ప్రిపేర్ చేసుకుంటాము. తూడ్చుకొని అంతా రెడీ చేసుకొని పెట్టుకొని తర్వాత వీటిని ముక్కలని జోకుతాం. ఇవి ఎన్ని కిలోలు ఉన్నాయి ఏంటి అనేది అంటే కొందరు అందాజ పెడతారు, కొందరు జోకుతారు. నేనైతే జోకాను ఫ్రెండ్స్. అవి ఎన్ని కిలోలు ఉన్నాయో వాటి బట్టి నేను వేసాను. కిలో మామిడికాయలకు పావు కిలో ఉప్పు పోయాలి. అలానే అవి ఎన్ని కిలోలు ఉన్నాయో అంత, అంటే 4 కిలోలు ఉన్నాయి కాబట్టి నేను 1 కేజీ ఉప్పు పోసాను. మనము కొలతలతో పెట్టుకుంటే కరెక్ట్ ఉంటుంది, మనకు 1 ఇయర్ దాకా ఉండాలి కాబట్టి పక్కా కొలతలతో పెట్టుకోండి, అందాజ వేసుకోకండి. మీకు ఒకవేళ తెలుసు ఇంతకుముందు మేము పచ్చడి పెట్టినాము అంటే అందాజ వేసుకోండి, లేదు అందాజ మనకు తెలీదు అని అన్నప్పుడు మాత్రం కొలతలతో పెట్టుకోవడమే మంచిది. ఇవి 4 కిలోలు ఉన్నాయి ఫ్రెండ్స్. నేను కిలో ఉప్పు పోసాను. కాయలను ముక్కలను జోకాను, అలాగే ఉప్పు కూడా జోకాను. కారపొడి, దీనికి కావలసినవి కారపొడి, ఉప్పు, మెంతులు, అవి మెంతుపిండి, ఆవపిండి, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎల్లిపాయలు. మేము అల్లం వేయము ఫ్రెండ్స్, వరంగల్లో అల్లం వేయరు, ఇక్కడ సైడ్ వేస్తారు. ఇవి వీటికి కావలసినవి కారపొడి, ఉప్పు. ఫస్ట్ ఉప్పు మనం కలుపుకున్న తర్వాత ఒక 2 అవర్స్ వాటిని పక్కన పెట్టాలి. అలా నీరు అనేది వస్తుంది. తర్వాత ఒకసారి చెయ్యి మంచిగా నీట్గా కడుక్కొని ఒకసారి కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు నేను మెంతిపిండి వేసాను, కొంచెమే వేసుకున్నాను మెంతిపిండి. ఇదేమో జీరా పౌడరు, జీలకర్ర పౌడర్. ఇది ఇవన్నీ నేను ఏంపి మిక్సీ పట్టుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అలా ఏంపుకొని మిక్సీ పట్టేసుకొని అన్నీ రెడీ పెట్టుకుంటే పచ్చడి అనేది తొందరగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అప్పుడే అన్నీ చేసుకోవాలంటే టైము ఎక్కువ పడుతుంది. ఇలా జీలకర్ర పౌడర్ వేసుకొని మెంతిపిండి వేసుకున్నాక ఇది ఆవపొడి కూడా మొత్తం వేసేసుకుంటున్నాను. వేసేసుకొని మొత్తం మంచిగా మిక్సీ మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి పేస్ట్, ఇది వెల్లుల్లి వెల్లుల్లి మనం ఇందులో వేస్తాము, మళ్ళీ పోపులో కూడా వేస్తాము. ఇంకా లాస్ట్లో వచ్చేసి స్పైసీ స్పైసీ కారపొడి 3 మ్యాంగో వాడుతున్నాను నేనైతే. లేదు మనము ఇంట్లో ఉన్న కారమైనా ఓకే. కారపొడి ఎంత వేసుకోవాలి అంటే కేజీకి 100 గ్రామ్స్, లేదంటే కొంచెం ఎక్కువ తింటారు కారం అంటే 150 గ్రామ్స్ కూడా వేసుకోవచ్చు. ఉప్పు మాత్రం కేజీకి పావు కిలో ఉప్పు, 100 గ్రామ్స్ కారం. నేనైతే అంతే కలిపాను. మీరు ఒకవేళ స్పైసీగా తింటారు అని అంటే మాత్రం 150 గ్రామ్స్ అయినా కారపొడి కలుపుకోవచ్చు. అలా మొత్తం చేతితో కలిపితేనే నాకు అదొక సాటిస్ఫాక్షను. అంటే మా అమ్మ మా చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ కూడా అలానే కలుపుతుండేది, నేను కూడా అలానే. ఇప్పుడు నేను పోపు చేసుకున్నాను కదా, అది మొత్తము ఇందులో పోసాను. పోపులో కూడా అది నేను చూపించలేకపోయినా, వీడియో తీయలేదు. ఆయిల్ 1 కేజీ పల్లి నూనె, ఆయిల్ మనకు స్వచ్ఛమైనది తీసుకోండి, ప్రియా గోల్డ్ అయినా సరే తీసుకోండి. అది ఆయిల్ కొంచెం వేడైన తర్వాత సిమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్ కాకుండా. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయలు అందులో వేసి కొంచెం దూరగా వేయించుకోండి. మొత్తం సిమ్లోనే వేడయ్యేటట్టు చూసుకోండి, ఎందుకంటే పోపు అనేది మాడిపోవద్దు. అది వేడైన తర్వాత అవన్నీ వేసుకున్న తర్వాత అది పక్కన పెట్టుకోండి. మొత్తం చల్లారేంతసేపు పక్కన పెట్టేసేయండి. అది మొత్తం చల్లారిన తర్వాతనే మీరు పచ్చళ్ళలో కలపండి. లేదు వేడిగా ఉన్నప్పుడు కలిపితే ఏమవుతుందంటే పచ్చడి కలర్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు చూసారు కదా ఎలా ఉందో. అది నేను ఎండింగ్ వరకు కూడా పచ్చడి అయిపోయి 1 ఇయర్ దాకా కూడా అలానే కలర్ ఉంటుంది. మీరు వేడిది ఆయిల్ పోసారంటే పచ్చడి కలర్ చేంజ్ అనేది జరుగుతుంది. కొన్ని రోజులు కాగానే తెల్లగా అయిపోతుంది పచ్చడి. అలా కాకుండా ఇలా ఒకసారి ప్రయత్నం చేసి చూడండి, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, కంపల్సరీ బాగుంటుంది. ఇదే అండి మా వరంగల్ సైడ్ పచ్చడి. ఇది మొత్తం ఇలా మొత్తం మనం ఆయిల్ అంతా వేసాం కదా, అదంతా ఒకసారి మిక్స్ అయ్యేలా కలుపుకోండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా ఫ్రెండ్స్. ఇది మీకు తెలుసా, మేము జాడి అంటాం, మర్తమాన్ అంటాం, కొందరు డబ్బల్లో పెట్టుకుంటారు. డబ్బల్లో కాకుండా ఇలాంటి వాటిలలో పెట్టండి, మనకు 1 ఇయర్ మంచిగా ఉంటుంది పచ్చడి. దాంట్లో ఫస్ట్ నేను ఏం చేస్తున్నానంటే ఎల్లిపాయ రుద్దుతున్నాను. ఎల్లిపాయ దాని సైడ్లకు అంతా పెట్టేశాను. ఆ తర్వాత దేవుడికి దండం పెట్టుకొని అందులో పచ్చడి అనేది వేశాను. ఇది మా అమ్మ, మా చిన్నప్పటి నుంచి మా అమ్మ ఇలానే చేసేది, నాకు అదే అలవాటు, ఇంకా అలానే చేస్తాను నేను కూడా. ఇది అయిపోయింది ఫ్రెండ్స్, ఇంతే పచ్చడి. పచ్చడి అయిపోయిన తర్వాత లాస్ట్లో ఏం చేస్తాం, అన్నం అందులో వేసుకొని మంచిగా
అది అందరం మనిషి ముద్ద తిన్నాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మామిడికాయ పచ్చడి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.